Santosham T V మీ ఆనందాల హరివిల్లు.
కార్డియాలజీకి సంబంధించిన సమస్యలు ఈ చలికాలంలో ఎక్కువగా ఉంటాయని తిరుమల హాస్పిటల్ కార్డియాలజిస్ట్ శ్రీకర్ మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ శీతాకాలంలో కార్డియాలజీకి సంబంధించిన సమస్యలు ఎక్కువగా వస్తాయి. వీటి నివారణకు ముఖ్యంగా ప్రతిరోజు వ్యాయామం చేయడం తప్పనిసరి. అదేవిధంగా వాకింగ్, యోగా వంటి ఆరోగ్య సూత్రాలు పాటించడం ద్వారా కార్డియాలజీ సమస్యలను అధిగమించవచ్చని మీడియా సమావేశంలో తెలియజేశారు.
నా పేరు doctor Srikaran, consultant cardiologist, Tirumala Medicover Hospital, Vizianagaram. So ఈ ప్రెస్ మీట్ గల ముఖ్య కారణం ఏంటంటే, ఈ రోజుల్లో అంటే ఈ చలికాలంలో, ఈ వింటర్ సీజన్లో ఎక్కువ మంది కార్డియాక్ కంప్లైంట్స్తో వస్తున్నారు. ఓపీకి వచ్చిన పేషెంట్స్ కంటే ఎమర్జెన్సీగా వచ్చే పేషెంట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో మెయిన్ ఏంటంటే హార్ట్ స్ట్రోక్స్తో వస్తున్నారు. సో మెయిన్ మనం తెలుసుకోవాల్సిన ఇదేంటంటే, ఈ చలికాలంలో ఎందుకు గుండెకి సంబంధించిన జబ్బులు ఎక్కువగా వస్తుంది. సో చలికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల వాసో కన్స్ట్రిక్షన్ అంటే మన రక్తనాళాలన్నీ సన్నబడతాయి. దానివల్ల ఏమవుతుందంటే బీపీ అన్నది పెరుగుతుంది. సో ఆల్రెడీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళలోని బీపీ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల ఏదైతే కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో అవి రప్చర్ అయ్యి సడన్గా heart stroke hundred percent block అవి ఫామ్ చేస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే గుండెకి సంబంధించిన రక్తనాళాలు కూడా చాలా సన్నగా అయిపోతాయి, మూసుకుపోతాయి ఈ చలికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల. సో దీనివల్ల ఎక్కువ హార్ట్ స్ట్రోక్స్ అన్నవి, కార్డియాక్ అరెస్ట్లు, హార్ట్ స్ట్రోక్స్ ఇవన్నీ ఎక్కువ చలికాలంలో ప్రెజెంట్ అవుతున్నాయి. అది కూడా అర్లీ మార్నింగ్, ఉదయాన్నే చాలామంది వాకింగ్కి వెళ్తూ ఉంటారు. సో ఈ చలిగాలికి అది ఎక్స్పోజ్ అవ్వడం వల్ల సడన్గా బీపీ అది పెరిగి ఈ నేను చెప్పిన ఈ కారణాల వల్ల హార్ట్ స్ట్రోక్స్తో ప్రజెంట్ అవుతున్నారు. అయితే దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? సో అలాగని చెప్పి వాకింగ్, ఎక్సర్సైజ్ మానేమని ఏం చెప్పట్లేదు. ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. కాకపోతే ప్రాపర్ కవరింగ్, ఎక్కువ చలిలో అంటే కొంచెం లేట్గా వెళ్ళొచ్చు, ఎండ అది వచ్చిన తర్వాత, మళ్ళీ మరీ చల్లగా ఉన్నప్పుడు కాకుండా. అండ్ ఇంకోటి ఏంటంటే సడన్గా వాకింగ్ అది బయటికి కాకుండా ఇంట్లోనే కొద్దిగా వార్మప్ చేసుకొని దాని తర్వాత మనం బయట వాకింగ్ చేసుకోవచ్చు. అండ్ ప్రాపర్ ప్రొటెక్టివ్ కవరింగ్, డైరెక్ట్గా కోల్డ్ ఎయిర్కి ఎక్స్పోజ్ అవ్వకుండా కవర్ చేసుకోవడం, మఫ్లర్ కానీ ఇవన్నీ, స్కార్ఫ్ కానీ ఇవన్నీ పెట్టుకొని ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. చాలామంది ఓపీకి వచ్చిన పేషెంట్స్ కూడా మనకి ఇవే కంప్లైంట్స్తో వస్తున్నారు. సో ఈ చలికాలంలో ఏంటంటే గుండెకి సంబంధించిన జబ్బులు మిగిలిన టైం కంటే రెండు నుంచి మూడు రెట్లు ఎక్కువ వస్తాయి. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనకి ఈ చలికాలంలోని హార్ట్ స్ట్రోక్స్ అన్ని ప్రివెంట్ చేసుకోగలిగే అవకాశం ఉంటుంది. Thank you.
దాని గురించి చెప్తానండి. సో చాలామంది ఏంటంటే మొన్నే ఒక పేపర్లో వచ్చింది, ఒక డాక్టర్ గారు జస్ట్ రెండు రోజుల క్రితమే ఈసీజీ తీయించుకున్నారు, గుండెకి సంబంధించిన టెస్టులు ఈసీజీ టూడీ ఎకో చేయించారు, కంప్లీట్లీ నార్మల్గా ఉంది. రెండు రోజుల తర్వాత చూస్తే సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. సో ఇలాగ జరగచ్చా సిమ్టమ్స్ అవి తెలియకుండా అంటే, సో చాలామంది మనం ఏం చేస్తామంటే ఈసీజీ టూడీ ఎకో చేయించి, అంటే ఈసీజీ ఉన్న ఎప్పుడు తీస్తాం, పడుకున్నప్పుడు రిలాక్స్డ్గా ఉన్నప్పుడు ఈసీజీ తీస్తాం. అంటే ఆ ఐదు నిమిషాలు గుండె ఎలా కొట్టుకుంటుంది దాన్ని బట్టి మనకు తెలుస్తుంది ఈసీజీలో. ఆల్రెడీ డెబ్బై శాతం ఎనభై శాతం బ్లాక్ ఉన్నా కూడా ఈసీజీ నార్మల్గా రావచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ట్రెడ్మిల్ టెస్ట్ అని ఉంటుంది. సో ఈ ట్రెడ్మిల్ టెస్ట్ చేయించుకుంటే మనకి హార్ట్ రేట్ అంటే గుండె వేగం పెరుగుతుంది, అప్పుడు గుండెకి సంబంధించిన రక్త సరఫరా తగ్గుతుంది, అవి మనకి ఈసీజీలో బయటపడతాయి. సో ఖాళీగా పడుకొని ఈసీజీ తీయించిన దానికంటే నడుస్తున్నప్పుడు ట్రెడ్మిల్ బె ట్రెడ్మిల్ టెస్ట్ చేయించుకుంటున్నప్పుడు, బెల్ట్ మీద నడుస్తున్నప్పుడు, హార్ట్ స్పీడ్గా కొట్టుకుంటున్నప్పుడు అప్పుడు తీసే ఈసీజీలో చేంజెస్ వస్తాయి. So seventy to eighty percent block ఉన్నా కూడా ఈసీజీ నార్మల్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ట్రెడ్మిల్ టెస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. అట్లీస్ట్ నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి సంవత్సరానికి ఒక్కసారైనా E C G, two D echo, treadmill test and cholesterol సంబంధించిన టెస్టులు చేయించుకోవాలి. సో అందుకు సో టీఎంటీ అన్నది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమందిలో షుగర్ ఉన్న పేషెంట్స్లోనే గుండెల్లో నొప్పి అంత క్లారిటీగా రాదు. సో చాలామంది ఏం చేస్తారంటే కొద్ది దూరం నడిచిన వెంటనే ఆయాసం వస్తుంది, మామూలుగానే వస్తుంది కదా అనుకొని నెగ్లెక్ట్ చేస్తారు. చెస్ట్ పెయిన్ అంత క్లియర్గా రాదు. సో డయాబెటిక్ పేషెంట్స్లోని ఆల్రెడీ నరాల మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఆ పెయిన్ వాళ్ళు ఫీల్ అవ్వలేరు. సో ఆయాసం వచ్చినా సరే అది గుండెకి సంబంధించిందే అనుకొని మనం టెస్ట్ చేయించుకోవడం మంచిది.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do so instinctive and so passionate. Every word I move so descriptive like an adjective. I got a vendetta against people who patented being negative when you should be getting after it. I got facts over facts over tracks, this and that, spitting slow, spitting fast. I could roast, I could gas, think I'm okay at last, but I don't know if that can erase all the past and the pettiness, a reflection of the emptiness. Hilarious, you think you're worth my time, you're delirious, mysterious, because you hide behind a fake exterior. Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag. I want you to hear words, you can say them back. I want you to feel free from the chains at last, and to believe in what you got, it was built to last.